నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలకు ముందు కర్ణాటకలో బీజేపీకి గట్టి షాక్ తగిలింది అని చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ను ఓడించేందుకు బీజేపీ జేడీఎస్లు పొత్తు పెట్టుకున్న విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గట్టి షాక్ ఇచ్చింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కొద్ది రోజులుగా బీజేపీకి దూరంగా పాటించినటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు ఎస్టీ సోమశేఖర్, అదేవిధంగా శివరాం హెబ్బార్ కాంగ్రెస్ నేతలతో నిత్యం సంప్రదింపులు జరుపుతున్నారు అని చెప్పేసి కూడా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. సో మంగళవారం బెంగళూరులో జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల్లో ఎస్టీ సోమశేఖర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. ఎస్టీ సోమశేఖర్, శివరాం హెబ్బార్ తన ఎమ్మెల్యేలకు సంబంధించి పదవులకు రాజీనామా చేసే అవకాశం ఉందని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో బీజేపీ శాసనసభ సమావేశాలు, ఆ పార్టీ కార్యక్రమాలకు గైర్హాజరైనటువంటి ఎస్టీ సోమశేఖర్ సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో కొంత మాత్రం నిత్యం టచ్లో ఉంటున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బెంగళూరులో ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికల సందర్భంలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి పుట్టన్న తరపున ప్రచారం చేసినటువంటి యశ్వంతపురం నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎస్టీ సోమశేఖర్ ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్కు అనుకూలంగా ఓటు వేయడం అనేది కొంత బీజేపీలో అదేవిధంగా జేడీఎస్ నేతల్లో అసంతృప్తిగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీజేపీ ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్ రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి క్రాస్ ఓటు వేయడంతో బీజేపీ కొంత నిరసన దిగింది. ఈ నేపథ్యంలో బెంగళూరులో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే సోమశేఖర్ నివాసానికి గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు అని చెప్పేసి కూడా కొంత చెప్పుకోవచ్చు. సో బీజేపీ ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్కి సంబంధించి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని కూడా ఆయన సన్నిహితకు సంబంధించి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అలాగే ఆయన ఎల్లాపూర్ నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యే శివరాం హెబ్బేర్ కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి రాష్ట్ర బీజేపీకి ఇద్దరు ఎమ్మెల్యేలు గట్టి షాక్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే బీజేపీ యశ్వంతపురం ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్కు నిబంధనకు ఉల్లంఘించారు అని చెప్పేసి రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు అనుకూలంగా ఓటు వేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎల్లాపూర్ బీజేపీ ఎమ్మెల్యే శివరాం హెబ్బర్ ఎత్తుగడ కూడా సర్వత్రా ఆసక్తి రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో క్రాస్ ఓటింగ్ భయంతో బీజేపీ ఎమ్మెల్యేకి సంబంధించి శివరాం హెబ్బర్ కూడా విప్ జారీ చేశారు. విప్ ఏదైతే దొడ్డన్నగౌడ పాటిల్ ఏదైతే విధానసభలో ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ శివరాం హెబ్బర్ గతంలో ఏదైతే విప్ తగిలించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పరిణామాలన్నీ కూడా బీజేపీ ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్కు పాల్పడిన ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి పదవులు రాజీనామా చేయడానికి సిద్ధం కావడం అనేది కొంత కర్ణాటక రాజ్యంలో తీవ్ర చర్చ అయితే దారితీస్తుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఏదైతే ఉత్తర భారతంలో కొంత ముందుకు వెళ్తున్నట్టు బీజేపీకి, దక్షిణ భారతంలో కర్ణాటకలో, ముఖ్యంగా కర్ణాటకలో కొంత బలంగా ఉన్నట్టు చెప్పుకున్నా కూడా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల ముందు ఇది కొంత షాక్ గానే అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.